ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ముక్కోటి ఏకాదశికి Tirumalaతో సహా వైష్ణవాలయాల్లో వైకుంఠ ద్వారాలు తెరుచుకోనున్నాయి. ఇక ఇటు న్యూ ఇయర్ దగ్గర పడుతోన్న వేళ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ దేవాలయాల్లో భక్తుల రద్దీ పెరుగుతోంది. రేపు అర్ధరాత్రి వైకుంఠ ద్వారాలు తెరుచుకోనుండటంతో వైకుంఠ ద్వార దర్శనాలకు Tirumala ముస్తాబయింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా జనవరి 8 వరకు భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. దీనికోసం TTD ఎలాంటి ఏర్పాట్లు చేసిందో ఇప్పుడు చూద్దాం. Tirumalaలో వైకుంఠ ద్వార దర్శనాలకు సర్వం సిద్ధమైంది. రేపు అర్ధరాత్రి 12:05 శ్రీవారి ఆలయాన్ని తెరచి ఏకాంతంగా పూజలు నిర్వహిస్తారు. మంగళవారం ఉదయం నుంచి వైకుంఠ ద్వార దర్శనాలకు అవకాశం కల్పిస్తారు. Tirumalaలో వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి TTD విస్తృత ఏర్పాట్లు చేసింది. ఈ డిప్ టోకెన్లు ఉన్న భక్తులనే దర్శనానికి అనుమతిస్తారు. శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 30 నుంచి జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలుంటాయి. ఇందులో భాగంగా సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ TTD పలు నిర్ణయాలు తీసుకుంది. వైకుంఠ ద్వార దర్శనాల విధి విధానాలను కూడా ప్రకటించింది. వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా TTD తీసుకున్న ఆ కీలక నిర్ణయాలేంటో కూడా చూద్దాం. Tirumalaలో రేపు అర్ధరాత్రి ఈ వైకుంఠ ద్వారం తెరుచుకోనుంది. ప్రోటోకాల్ విఐపీలతోటి వైకుంఠ ద్వార దర్శనాలు ప్రారంభమవుతాయి. ఈ నెల 30 నుంచి జనవరి 8 వరకు వైకుంఠ ద్వార దర్శనాలుంటాయి. 7,70,000 మంది భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం ద్వారా దర్శనం ఉండబోతోంది. 10 రోజుల్లో 164 గంటల పాటు సామాన్య భక్తులకు సర్వదర్శనాన్ని కల్పించనున్నారు. మొదటి 3 రోజులు ఈ డిప్ టోకెన్లున్న భక్తులకు మాత్రమే సర్వదర్శనం ఉంటుంది. టోకెన్లు లేని భక్తులకు జనవరి 2 నుంచి 8 వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా సర్వదర్శనం ఉంటుంది. డిసెంబర్ 30, 31, జనవరి 1న 300 రూపాయల టికెట్లు, శ్రీవాణి దర్శనాలు, ఇతర ప్రత్యేక దర్శనాలు అన్నిటినీ రద్దు చేశారు. ఇక డిసెంబర్ 30 నుంచి జనవరి 8వ తేదీ వరకు శ్రీవారి ఆలయంలో చంటి పిల్లల తల్లిదండ్రులు, వృద్ధులు, దివ్యాంగులు, డిఫెన్స్, ఎన్ఆర్ఐ తదితర కోటాల్లో ప్రత్యేక దర్శనాలను TTD రద్దు చేసింది. జనవరి 6, 7, 8వ తేదీల్లో స్థానికులకు లోకల్ కోటా కింద దర్శనం కల్పించనున్నారు. ప్రత్యేక అప్లికేషన్ ద్వారా రోజుకు 5,000 దర్శన టోకెన్లు జారీ చేయనున్నారు. వైకుంఠ ద్వార దర్శనాల నేపథ్యంలో డిసెంబర్ 30 నుంచి జనవరి 8వ తేదీ వరకు స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే VIP break దర్శనాలు కల్పించనున్నారు. ఆయా తేదీల్లో Tirumalaలో VIP దర్శనాలకు సిఫారసు లేఖలు స్వీకరించబడవు.
కేటాయించిన సమయంలోనే భక్తులు దర్శనానికి వస్తే ఇబ్బందులు తలెత్తవు అని సూచిస్తున్నారు TTD ఈవో అనిల్ కుమార్ సింఘాల్.
రెండు రకాలుగా అపీల్ చేస్తూ ఉన్నా. ఒకటి, ఎవరికి అయితే ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో కానీ ఎస్సిడి టోకన్స్ కానీ దొరికాయో, అందుబాటులో ఉన్నాయో అటువంటి భక్తులు వారి వారికి కేటాయించినటువంటి టైం స్లాట్ ప్రకారము రాగలిగితే క్యూ లైన్ మూవ్మెంట్లో కన్ఫ్యూజన్, ఇబ్బంది లేకుండా ఉంటుంది. స్మూత్గా క్యూ లైన్ మూవ్మెంట్ ఉన్నట్లయితే 2 గంటల వ్యవధిలోనే వాళ్ళకి స్వామివారి దర్శనం లభిస్తుంది. మిగతా భక్తులు ఎవరికైతే టోకన్స్ లేవు అటువంటి భక్తులు 2 జనవరి నుంచి 8 తేదీ వరకు మనం 3.5 లక్షల మందికి దర్శన అవకాశం కల్పిస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి భక్తులు TTD టైం టు టైం ఇచ్చేటువంటి అప్డేట్స్ అంటే సర్వదర్శనం విధానంలో ఎక్కువ సమయంలో మనకి అంటే క్యూ లైన్లో ఎక్కువ మంది భక్తులు ఉంటారు కాబట్టి ఏ సమయంలో ఎంతమంది భక్తులు వేచి ఉన్నారు, సర్వదర్శనానికి ఎన్ని గంటల సమయం పడతా ఉంది, ఈ వివరాలన్నీ కూడా electronic media, print media, TTD application, SVBC scrollings, social media ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అందరూ తీసుకున్నటువంటి సమయం దృష్టిలో పెట్టుకుని తన ప్రయాణం ఇవంతా కూడా ప్లాన్ చేసుకున్నట్లయితే ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకునే అవకాశం లభిస్తుంది. టోకన్ లేనటువంటి భక్తులకి అవకాశం బ్రహ్మాండంగా ఉంది. 2 జనవరి నుంచి 7 జనవరి వరకు ఉంది. కాబట్టి అటువంటి భక్తులు 2 జనవరి నుంచి 8 తేదీ లోపల తన ప్రయాణం ప్లాన్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.